కేటీఆర్ ఏమో ఆల్రెడీ ఎంఐఎం దాడి చేస్తూ ఉంది. ఒక కవ్వంపల్లి సత్యనారాయణ ఒక నూతన ఎమ్మెల్యేపై ఇలా మాట్లాడడం, అదే బీఆర్ఎస్ కేటీఆర్ ఏమో మేము అప్పులే చేయలేదు, మేము అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు అభివృద్ధి అని, ఇవన్నీ దాంట్లో మీద అంటారు. అసలు ఫస్ట్ ముఖ్యంగా ఈ అడ్వర్టైజ్మెంట్ ఏందన్న, అసలు స్టోరీ ఏంది, అసలు మేము ప్రచారం చేసుకోలేదు అంటారు.
నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు శ్వేతపత్రం మీద జనాలు చూస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది జనాలు ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. వీళ్ళు ఒక రాజమౌళి, ప్రశాంత్ నీళ్ళు ఒక స్క్రిప్ట్లు తీసుకొచ్చి మేము ఇది చేసినాం, మేము ఇది చేసినాం అని ఒక స్ట్రాటజీ పర్సన్స్ని తీసుకొచ్చి, సిఏ చార్టర్డ్ అకౌంట్లను తీసుకొచ్చి మేము ఇట్లా చేస్తున్నాము, ఇట్లా చేసినామని. ఇప్పుడు ప్రశాంత్ నీళ్ళు సినిమాలో ఎట్లా సాలార్ సినిమా కానీ, రాజమౌళి ఎట్లా సినిమా స్క్రిప్టులు తీసుకొచ్చి హైప్ చేస్తారో ఆ హైప్ని జనాలు నమ్మే స్థితిలో లేరు ఒకటి. రెండోది, వీళ్ళు చేసిన మేము అది చేసినాం ఇది చేసినాం అన్నారు కదా. దేశంలోనే నిరుద్యోగ సమస్యలో, నిరుద్యోగ విషయంలో తెలంగాణ మొట్టమొదటిగా ఎందుకుంటుంది? ఈరోజు అదేవిధంగా డ్రగ్ మాఫియాలో మత్తు మందు మద్యంలో తెలంగాణ 33% ఎందుకుంటుంది? ఈయన ఇంత చెప్తాడు కేటీఆర్ గారు, సిగ్గుండాలే. మరి రోజు అక్కడ దుబాయ్కి ఎందుకు వస్తాడు? దుబాయ్లో ఆయన మాఫియా మొత్తం దుబాయ్లో అక్కడిక్కడ సౌదీలో ఎందుకు కట్టుకుంటుండవు? మా ప్రజల యొక్క, తెలంగాణ యొక్క ఉద్యమకారులది, తెలంగాణ ప్రజల యొక్క కష్ట రక్తంని చిందించి ఈరోజు ఉద్యమం చేసి తెలంగాణను తెచ్చుకుంటే అప్పుల రాష్ట్రంగా చేసిండు. ఆ అప్పుల రాష్ట్రంలో కూడా వీళ్ళను జనాలను నమ్మియడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తారు. చీగొట్టిరుగా మొన్నటి వరకు చీగొట్టి, అరే బాబు మీరు చాలు, మీరు దొంగ నాటకాలు ఆడని కల్వకుంట్ల కుటుంబానికి బుద్ధి చెప్పిండ్రు. బుద్ధి చెప్పిన చీ అని ఉమ్మిచ్చినా కానీ సిగ్గు రావట్లేదు వీళ్ళకు. అయినా కానీ మళ్ళీ వచ్చి ఏదో నాటకాలు, ఏదో మీడియాలను పెట్టుకొని పైసలు ఉన్నాయని తన వర్గాలను కాపాడుకోవడానికి, మళ్ళీ తనను ఎక్కడ సిబిఐలో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో అనే ఉద్దేశంతోన శ్వేతాపత్రం అని అంటారు. ఈరోజు మీరు చూస్తున్నారు ఏది పేపర్లలో తెలంగాణను తాకట్టు పెట్టొద్దు అని. తాకట్టు పెట్టిందే వీళ్ళు ఆయన. ఈరోజు 10 ఏండ్లను 9.5 ఏండ్లలో తాకట్టు పెట్టి మోదీ గాని కాళ్ళల్లో కాలు మొక్కడం పోయినరు. తాకట్టు పెట్టిందే ఈ లుచ్చ లపంగ్ నాయన్లు. తెలంగాణను ఇగో ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారులు అని పెట్టి సాటి చెప్పి అవి ఇవని చేసిండు. ఏ ఒక్క ఉద్యమకారుడికి ముఖ్యమంత్రి ఏమి ఇచ్చిండు? ఏం పదవులు ఇచ్చిండు? మంత్రి పదవులు ఏమైనా ఇచ్చిండ్రా? ఒక్క మంత్రి పదవి అని ఇచ్చిండా?
కార్పొరేషన్ పదవులు ఇచ్చారు, అదేవిధంగా అన్ని దాంట్లో సహకారం అందించిన ఉద్యమ నాయకులకు అంటారు వాళ్ళు.
ఇప్పుడు గడిల పాలన ఆనాడు 1978 69లో చూసిరుగా. గడిల కాడలు నిలబడడానికి ఒక భట్టుడు ఉండాలి. ఆ భట్టుడే మా ఉద్యమకారులు మిత్రులు, నా శ్రేయబుల మా ఉద్యమకారులు పెద్దలు అన్నవాళ్ళు, వాళ్ళని అందరినీ గడిల కాడ ఆడ మీరు చూసిరుగా. మొన్నటి వరకు ప్రగతి భవన్ కాడ గద్దర్ లాంటి వాళ్ళు తన గోసని చెప్పుకోవడానికి, అరే బాబు నేను 20 ఏళ్ళు పనిచేసిన, చైతన్యం చేసిన, తెలంగాణను చైతన్యం చేసిన అని ఒక గాయకుడు అడిగితే, ఒక పెద్ద మనిషి అడిగితే 6 గంటలు నిలబెట్టిండు. మీరు చూసిరుగా, ఆయన ఆవేదన తట్టుకొని వచ్చి బాధని చెప్పారుగా. అయినా కానీ వీళ్ళకు ఇంకా బుద్ధి రావట్లేదు. ఇప్పుడు ఎలక్షన్ స్టంట్ వస్తుంది, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో మభ్య పెట్టాలి, మభ్యపెట్టి మోదీ గారి కాళ్ళ కాడ కూర్చోబెట్టుకొని కాళ్ళు మొక్కాలి. దానికి ఈ డమ్కాలు మోగిస్తారు. మీరు అంత అంటారు కదా, మీ కాళేశ్వరం మీద 80,000 కోట్ల అప్పులు ఉంటే 80,000 కోట్లు శాంక్షన్ అయినప్పుడు కనీసం కనీసం ఆ పంపులు పాడైనప్పుడు, ఆ పంపులు మునిగిపోయినప్పుడు మరి అప్పుడు తెలంగాణ ఎక్కడ తాకట్టు పడ్డాలి? మొన్న మీరు చూస్తున్నారు ఎలక్షన్ టైంలో స్టంట్ అప్పుడు అనుకోవచ్చు, ఎలక్షన్ టైంలో కాళేశ్వరం కుంగిపోయింది. మరి తెలంగాణ తాకట్టు పెట్టలేదా? ఇప్పుడు కాళేశ్వరం కుంగిపోవడానికి కారకుడు ఎవడు? కల్వకుంట్ల కుటుంబమేగా. ఈరోజు కల్వకుంట్ల కుటుంబం ఇంత ఘోరం చేస్తుంటే చీయని కొడితే కూడా మళ్ళీ వచ్చి మీడియాల ముందులో సిగ్గు ఉండాలి. అందుకే వాళ్ళ నాయన ఇప్పటి వరకు కూడా కేసీఆర్ గారు ఇప్పటికే అరే తిడతారా తంతారా అని ఇప్పటి వరకు కూడా రాలేదు. మళ్ళీ వంకలు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు 3,17,000 కోట్లు అని అప్పులు అని చెప్తున్నారు. 6,71,000 కోట్లు అని భారతదేశంలో అత్యంత ముఖ్య కీ రోల్గా పనిచేసే కాగ్ నివేదిక ఇచ్చింది. గత అసెంబ్లీలోనే 6 లక్షల కోట్లు అని చెప్పింది. 6 లక్షల కోట్ల నుంచి 70,000 కోట్లు గత అసెంబ్లీ సెషన్లోనే నుంచి ఈ రోజు వరకు 70,000 కోట్లు, మొన్న ఎలక్షన్స్ వరకు 70,000 కోట్లు అప్పు తీసుకొచ్చిండ్రు. ప్రజా సంపదను, తెలంగాణ సంపదను, తెలంగాణ వనరులను దోసుకొని తిని మళ్ళీ పైగా అప్పులు లేవు అవి ఇవన్నీ చంద్రమౌళి, రాజమౌళిలు ఈ డైరెక్టర్లు ఉంటారు కదా నటించే వాళ్ళు, ఆ నటి నటులలాగా నటిస్తున్నారు. వాళ్ళని నమ్మే స్టేజీలో లేరు. ఈ తెలంగాణ ప్రభుత్వము అసలు నమ్మే స్టేజీలో లేదు. 50,000 లక్షల కోట్లు మేము సంపదను సృష్టించామని. ఎవడి సంపదను సృష్టించావయ్యా? ఈరోజు నీ ఇంటి సొత్తా ఇది, నీ ఇంటి సొత్తా 50 లక్షల వేల కోట్లు. నువ్వు హైదరాబాద్ సరౌండింగ్లో భూములు అమ్ముకదోపినావు. హైదరాబాద్ సరౌండింగ్లో మిగతా ఏరియాలో భూములు అమ్ముకదో వేల వేసినావు. ఇవి ఈరోజు ఆర్టీసీని అమ్ముకదొప్పినావు. ఆర్టీసీ బస్ స్టాండ్లను, ఎంజీబీఎస్ను కూడా అమ్ముకదొప్పినావు. అంటే మా యొక్క సంపదను ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము, గత రాజీవ్ గాంధీ కానీ, నెహ్రూ కానీ, మళ్ళీ ఇందిరాగాంధీ కానీ, ఇట్లా వైఎస్ఆర్ కానీ తెలంగాణ సంపదను ఇంకా 10 రెట్లు సృష్టించారు. వీళ్ళు 10 రెట్లు అమ్ముకదొబ్బి మళ్ళీ సృష్టించినామని ఏదో శ్వేతపత్రంలో చెమటోడ్చినట్టు చెప్తున్నారు. ఇక్కడ మొత్తం సంపద తీసుకుపోయి దుబాయ్ బ్యాచ్ అంటారు, ఈయనను దుబాయ్ బ్యాచ్ అంటారు. ఈ దుబాయ్ బ్యాచ్ పోయి ఆడ ఖలీఫాలుగా బుర్జులో ఉన్నాయి ఆయన సంపదలు. మరి ఈ సంపదలన్నీ తీస్తే ఎక్కడ పోతాయి చూస్తాం.